హలో ఎవ్రీవన్, ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే చాలా మంచి వీడియోని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనం బాత్రూమ్ని ఎంత క్లీన్ చేసినా కూడాను కొంతమంది బాత్రూమ్ అయితే ఇలా ఎల్లో పాచి మరకలు అనేవి పట్టేసి, సో బాత్రూమ్ అనేది ఎంత క్లీన్ చేసినా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది కదా. ఇలా బ్యాడ్ స్మెల్ రాకుండా మా వెస్ట్రన్ బాత్రూమ్ అయినా ఇండియన్ బాత్రూమ్ అయినా కూడాను మనకి ఎప్పుడు కూడాను నీట్గా కొత్తగా బాత్రూమ్ పోటీతో పాటు బాత్రూమ్ కూడాను 24 అవర్స్ కూడా కొత్త దానిలాగా మంచి సువాసనలు వెదజల్లాలి అనుకున్నట్లయితే రూపాయి ఖర్చు లేని ఎటువంటి హార్పిక్ని కూడా యూజ్ చేయకుండా బాత్రూమ్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, అలాగే బాత్రూమ్ సువాసన రావడానికి మంచి లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలనేది తెలుసుకుందాం. నేను ఇక్కడైతే బాత్రూమ్ ముందైతే క్లీన్ చేసుకోవడం కోసం ఒక ఓల్డ్ బౌల్ అనేది తీసుకొని ఇందులో 1 టీ స్పూన్ వరకు కూడా సాల్ట్ని అయితే యూజ్ చేస్తున్నానండి. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు కూడా బేకింగ్ పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నాను. సాల్ట్ అనేది మనకి బాత్రూమ్ క్లీనింగ్కి చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఎల్లో పాచి మరకలు అంటే గార మరకలు అనేవి పట్టేస్తూ ఉంటాయి కదా బాత్రూమ్ పార్టీకి, సో అవన్నీ క్లీన్ చేయడానికి బేకింగ్ పౌడర్ అనేది చాలా చాలా మంచి ఆప్షన్ అండి. ఆ తర్వాత వెనిగర్ కూడాను మనకి బ్యాక్టీరియా బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా చేయడానికి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒక 3-4 స్పూన్ల వరకు కూడాను వెనిగర్ను కూడాను ఈ సాల్ట్లో బేకింగ్ పౌడర్లో వేసుకొని ఇలా లిక్విడ్ని అయితే తయారు చేసేసుకోండి. ఇది మనకి చాలా చాలా న్యాచురల్ అండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సాల్ట్ అనేది వేసాం కాబట్టి సాల్ట్ వాటర్తో మనం బాత్రూమ్ పార్టీని బాత్రూమ్ కడగడం వలన ఈగలు దోమలు పురుగులు లాంటివి కూడా ఏమీ రాకుండా ఉంటాయి. సో ఇలా మిశ్రమాన్ని అయితే తయారు చేసుకొని 2-3 రోజులకు ఒక్కసారి లేదంటే వారానికి ఒక్కసారి అయినా కూడాను హార్పిక్ని యూజ్ చేయకూడదండి. ఇది మనకి చాలా చాలా న్యాచురల్ కూడాను. ఏంటంటే మనలో చాలామంది కూడాను 2 రోజులకు ఒకసారి లేదంటే వారానికి ఒక్కసారి అయినా కూడా హార్పిక్ని వేసేసి సో క్లీన్ చేస్తూ ఉంటారండి. హార్పిక్లో చాలా ఎక్కువ కెమికల్స్ ఉంటాయండి, అవి అందరికీ సెట్ అవ్వదు. అలాగే ఏంటంటే మనకి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుందండి. ఇలా ఎక్కువ కాస్ట్ పెట్టే పని లేకుండా అసలు హార్పిక్ని యూజ్ చేయకుండా జస్ట్ ఇంట్లోనే ఉండే వాటితోటి సింపుల్గా ఇలా బాత్రూమ్ పార్టీని గారమార్కలు లేకుండా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. హార్పిక్ అనేది మాటిమాటికి వాడకూడదు, వీక్లీ కాకుండా. సో మనం నెలకొక్కసారి బాత్రూమ్ క్లీన్ చేస్తాం కదా, అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. కంటిన్యూస్గా మనం బాత్రూమ్ అనేది రోజు తప్పించి రోజు కానీ ఇలా కడుక్కోవాలనుకునేటప్పుడు ఇలా మనం తయారు చేసిన లిక్విడ్తో నీట్గా కడుక్కున్నామంటే బాత్రూమ్ పార్టీ మరకలు అనేవి పోతాయి. బాత్రూమ్ పార్టీ అనేది చాలా చాలా మరకలు లేకుండా చాలా చాలా నీట్గా ఉంటాయండి. అలాగే వీటితో క్లీన్ చేయడం వల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి వాళ్ళకి ముఖ్యంగా అనమాట. సో చూసారు కదా, నీట్గా క్లీన్ చేసేసానండి, ఎటువంటి హార్పిక్ కూడా లేదు. మీకు వీలున్నట్లయితే ఇందులో షాంపూను కూడా యాడ్ చేసుకోండి, షాంపూ కూడా మంచి స్మెల్ వస్తుంది. సో తర్వాత మరి కొంచెం బేకింగ్ పౌడర్లోను కొంచెం షాంపూని అయితే యాడ్ చేశానండి. అంటే స్టార్టింగ్లో నేను ఎలా అయితే లిక్విడ్ని తయారు చేసానో అదేవిధంగా మరి కొంచెం తయారు చేసేసుకొని కిందన టైల్స్ అనేవి ఉంటాయి కదండి, టైల్స్ని కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా వారానికి 2-3 సార్లు అయితే దీంతో నీట్గా క్లీన్ చేసి చూడండి, చాలా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది.
bathroom అనేది చీపురుతో కాకుండా ఇటువంటి బ్రష్ అనేది నేనైతే తీసుకున్నానండి. అడుగు వైపు ఉండే బ్రష్ అనేది జస్ట్ 100 రూపాయలకే తీసుకున్నాను మార్కెట్లో. నా దగ్గర మాప్ స్టిక్ అనేది మనకి అరిగిపోయిన తర్వాత ఆ స్టిక్స్ అనేవి పడేయకుండా ఇలా నేను దానికి ఫిక్స్ చేసుకొని చక్కగా ఇలా మనం bathroom క్లీన్ చేసుకోవచ్చండి. లేదంటే మనం ఇంట్లో పొట్టులాంటివి కూడా దులుపుకోవడానికి అయితే వేరువేరుగా పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఎంత సింపుల్గా అయితే మనం క్లీన్ చేసేసాం. bathroom అనేది ఎప్పుడు కూడాను రుద్ది రుద్ది కడగవలసిన పని లేదండి. సింపుల్గా ఇలా ఈజీగా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉండే వాటితోటే న్యాచురల్గా క్లీన్ చేసేయచ్చు. చాలామంది కూడా మీ bathroom పార్టీ అనేది చాలా నీట్గా ఉంటుందండి, చాలా కొత్తగా కూడా ఉంటుంది, ఎలా క్లీన్ చేస్తున్నారా అడుగుతున్నారండి. సో నేను ఎప్పుడు కూడా ఇలానే bathroom క్లీన్ చేస్తాను, ఎటువంటి హార్పిక్ను కూడా యూజ్ చేయను. సో bathroom మొత్తం కూడా అయితే మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం bathroom క్లీన్ చేసాం కదా, bathroom అనేది మాటి మాటికి కడిగే పని లేకుండా ఇంట్లోనే ఒక లిక్విడ్ని తయారు చేసుకోవచ్చు. దానికోసం నాప్తలిన్ బాల్స్ అనేవి ఉంటాయి కదండి, కలరా ఉండాలని కూడా అంటూ ఉంటారు. వాటిని ఒక రెండింటిని తీసుకొని
ఇలా ఒక పేపర్లో పెట్టేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని ఆ తర్వాత మనకు వాటర్ బాటిల్స్ అనేవి ఉంటూనే ఉంటాయి కదండి. ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఈ విధంగా వాటర్ బాటిల్ క్యాప్కి అయితే హోల్ పెట్టేసుకోండి. ఆ తర్వాత ముందైతే మనం పౌడర్ చేసి పెట్టుకున్న నాప్తలిన్ బాల్స్ని ఇలా ఒక 2-3 గ్లాసుల వాటర్లోనైతే తయారు చేసుకోండి. ఇది చాలా చాలా న్యాచురల్ అండి. ఈ ఫినాయిల్తో మనం ఇంటిని కూడా చాలా చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు. మనకి కలరా ఉండలు అనేవి చాలా మంచి సువాసనలు వస్తాయండి. ఈ వాటర్తో ఇంటిని కానీ లేదంటే బాత్రూమ్ని కానీ క్లీన్ చేయడం వల్ల బల్లులు, బొద్దింకలు, పురుగులు ఇలాంటివి ఏవి కూడా ఉండవన్నమాట. సో వీలైన మట్టుకు మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఎక్స్ట్రా చిన్న చిన్నవి ఏవైనా కొంచెం పెద్దగా ఉన్నట్లయితే వీటిని సపరేట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో కూడా 1 టీ స్పూన్ వరకు కూడా సాల్ట్ను, అలాగే ఒక క్యాప్ అంటే దాంతోనే నేనైతే 2 స్పూన్ల వరకు కూడా వెనిగర్ని వేస్తున్నాను. వెనిగర్ వేయడం వల్ల ఈ లిక్విడ్ అనేది మనకి ఎన్ని రోజులైనా పాడైపోకుండా ఉంటుంది. అలాగే కొద్దిగా డెటాల్ అయితే వేస్తున్నాను. అంటే ఒక క్యాప్ అంటే 2-3 స్పూన్ల వరకు కూడా డెటాల్ని అయితే యాడ్ చేసుకున్నాను. సో మన హోమ్ మేడ్ ఫినాయిల్ అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని ముందైతే ఒక వాటర్ బాటిల్ తీసుకొని హోల్ అయితే పెట్టుకున్నాం కదా క్యాప్కి, దాన్ని ఈ విధంగా సెట్ చేసుకున్నాం అనుకోండి. మనం దీన్ని bathroom వాడేసిన ప్రతిసారి కూడా వాటర్ ప్రెస్ చేస్తాం కదా, దీన్ని కొంచెం ప్రెస్ చేస్తామనుకోండి ఎటువంటి ఫినాయిల్ వాడవలసిన అవసరం లేదండి. చక్కగా మనం దీన్ని బాత్రూంలో నెల రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒక్కసారి కూడా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి. ఇలా సింకు క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం వేసామనుకోండి, సింకులోనే బొద్దింకలు, చీమలు, పురుగులు లాంటివి కూడా, దోమలు లాంటివి కూడా ఏమీ ఉండదు. మంచి స్మెల్ వస్తుంది. ముఖ్యంగా బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వదు. అలాగే bathroom కూడా వాడేసిన తర్వాత ఇలా కొంచెం ప్రెస్ చేసామనుకోండి 24 అవర్స్ కూడా మంచి స్మెల్ వస్తుంది. బాత్రూంలో ఒడినాలు వాడవలసిన అవసరం లేదు, ఫినాయిల్ ఏవి అవసరం లేదు. తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఉండే వాటితోటి హోమ్ మేడ్ ఫినాయిల్ అయితే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా bathroom అనేది రుద్ది రుద్ది కడిగే పని లేకుండా ఇలా ఈజీగా 24 అవర్స్ కూడా మంచి సువాసన వెదజల్లేటట్టు చేసుకోవచ్చు.
ఈ చిన్న చిట్కాతో మన bathroom అనేది ఎప్పుడూ కూడాను కొత్తగా మంచి సువాసనలు వెదజల్లుతుంది. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే టిప్స్.
టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ యాక్టివేట్ చేసుకున్నారంటే ప్రతిరోజు నేను చేసే వీడియోస్ అన్నీ డైలీ నోటిఫికేషన్లో వస్తాయి. ఇలాంటి మరి ఎన్నో ఉపయోగకరమైన వీడియోస్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye. Take care.